హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో చూస్తున్నారు కదా వీడియోలో పొట్లకాయలండి. సో potlakaya curry ఎలా చేశాను అనేది అయితే వీడియోలో చూపించాను. హెల్త్కి కూడా చాలా మంచిది కదా పొట్లకాయ. చాలామంది అయితే లైక్ చేయరండి, బట్ ఈ విధంగా చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఎలా చేశారో ముందుగా చూసేద్దాం వీడియోలో. ముందుగా నేనైతే వీడియోలో చూపించిన విధంగా రెండు పొట్లకాయలు అయితే తీసుకున్నానండి. తీసుకొని పీల్ అయితే చేసుకోండి, లేదంటే నీట్గా కడిగేసి కట్ చేసుకోండి. నేనైతే పీల్ చేశాను అనమాట. సో ఈ విధంగా పీల్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఈ రెసిపీకి ఇంత సైజులో పీసెస్ ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసేసుకోండి. పోసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకోండి. అలా పోపు వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పొట్లకాయ ముక్కలు అయితే వేసుకోండి. పొట్లకాయ ముక్కలు బాగా ఆయిల్లో అయితే ఫ్రై అయిపోవాలండి. ఆయిల్లో ఎందుకు అంటే పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనకి ఫ్రై అయిపోవాలన్నమాట. ఈ కర్రీ పొట్లకాయ కర్రీనా అనేది అనే డౌట్ కూడా రాకుండా ఉండాలన్నమాట. సో చాలా వరకు అయితే పొట్లకాయ స్మెల్ కూడా లైక్ చేయరు ఎక్కువగా, కానీ ఇదే చాలా మంచిది అనమాట హెల్త్కి. సో ఈ విధంగా ఆయిల్లో డీప్ డీప్ ఫ్రై అనేది కాదు, పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత రెండు మూడు అయితే వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. రెండు బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై అయితే చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకైతే నేను కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే వేసేసాను. ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఉడికించుకోండి. అలా ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసేసుకొని మీకు ఘాటుకు తగ్గ కారం పొడి కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇందులోకైతే నేను చిక్కటి పాలు పోసానండి. పాల ప్లేస్లో మీరు మన ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, సో ఆ క్రీమ్ అయినా వేసుకొని చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిక్కటి పాలు పోసానమాట. ఈ విధంగా పాలు పోసుకొని ఉడిక ఉడికించుకోవాలి. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు కావాల్సినటువంటి potlakaya curry అనేది రెడీ అయిపోతుంది. సో పాల ప్లేస్లో మీకు ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకొని చేయొచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది కర్రీ అనేది. సో ఇది టిఫిన్స్లో కానీ రైస్లో కానీ పెట్టుకొని తినొచ్చు. ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రె ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్లో కానీ ఎవరికైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళు కూడా చేయడానికి అయితే ట్రై చేస్తారు కదా. సో ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ చాలా బాగా వచ్చిందండి. సో ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం ఉడికించుకుంటే సరిపోతుంది. Thank you all of you, keep watching.